జేఏసీ నాయకత్వానికి, వర్క్షాప్ కార్మిక సోదరులందరికీ కూడా శుభోదయం. విషయం మీకు సూటిగా అందరికీ తెలుసు. అందరికన్నా మేధావులు వర్క్షాప్ వాళ్ళు, అందరికన్నా లాస్ట్ మీటింగ్ మీదే. కాబట్టి ఇంకా మీకు విపులంగా చెప్పలేక తెలియదు అని చెప్పడానికి ఏం లేదు. 99.9 2 నెలల కానీ చేస్తున్నాం. మే 20 తారీఖు నాడు జరగాల్సిన సమ్మె పాకిస్తాన్ బాంబెత్తుందని, ఇండియాకు మద్దతు ఉండాలని నరేంద్ర మోడీ ఇష్టం లేకపోయినా దేశాన్ని కాపాడుకోవడం కోసం మనం అందరం భాగస్వామ్యం సమ్మె విరమించుకొని నరేంద్ర మోడీకి అండగా నిలబడ్డాం, ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. కానీ అదే నరేంద్ర మోడీ ఇలా మన మీద బాంబెత్తాడు. దానికన్నా ఇంకా ఆ పాకిస్తాన్ బాంబెత్తే 100 మంది 1000 మంది చచ్చిపోతురు కావచ్చు, కానీ ఇలా 50 కోట్ల మంది చంపడానికి సాంబయ్య బాంబేస్తాడు. అందుకని మనం మరింత శక్తివంతంతో ప్రజలతో భాగస్వాములు చేసుకొని, రైతులను భాగస్వాములు చేసుకొని, మన కుటుంబ సభ్యులు భాగస్వాములు చేసుకొని ఎదిరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవాళ చాలా మందికి అసలు ఏం జరుగుతుందో తెలియట్లే. ఇట్లాంటి సమ్మెలు చాలా వచ్చాము. ఈ సేమ్ డిమాండ్ వినే ఇప్పటికి 5-6 సమ్మెలు చేసినాం మనం. నరేంద్ర మోడీ వచ్చిన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి కేవలం చట్టాల మీదనే ఇప్పుడు 4-5 సమ్మెలు 3-3 రోజులు చేసినాం. ఇది లాస్ట్కు అమలుకి వచ్చింది. ఒప్పందాలు అయినాయి, తీర్మానాలు అయిపోయినాయి, చట్టాలు అయిపోయినాయి. ఇప్పుడు అమలు కోసం వచ్చే లాస్ట్ సమయం అయిపోతున్నాం. కొరిపాలనతో బతుకున్నాం. ఈ కొరిపాలన కొట్టాలంటే మొత్తం దేశమంతా ఒకటి కావాల్సిన అవసరం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. చాలా మంది చెప్తున్నాం కార్మిక చట్టాలు అంటే ఏంటి, అసలు కోడ్లు ఏంటి, ఎవరు అయిందని చెప్తున్నాం. మీ అందరు కూడా బుక్కులు ఇచ్చాం, బహుశా చదువుకుని ఉంటారు. చట్టం అంటే ఎవరు చేస్తారు? పాలకులు చేస్తారు. ప్రజలతో ఎన్నుకోబడ్డ పాలకులు, అది పార్లమెంట్ అయినా అసెంబ్లీ అయినా ఇంకో ఏదైనా సరే వాళ్ళు చట్టాలు చేస్తారు. ఆ చట్టాలను ధిక్కరించే హక్కు ఈ దేశంలో ఏ కోర్టుకు లేదు, ఏ కార్మిక సంఘానికి లేదు, ఎవరికి ఉండదు, ఏ కంపెనీకి ఉండదు. కాబట్టి పార్లమెంట్లే మనకు అనుకూలమైన చట్టాలు గత ప్రభుత్వాలు బ్రిటిష్ దగ్గర నుంచి ప్రైవేట్ సంస్థల దగ్గర నుంచి ప్రభుత్వ రంగ సంస్థలుగా మనం తీర్చిదిద్ది మనకు అనుకూలమైన చట్టాలు ప్రభుత్వాలు చేసినాయి. అప్పుడు కార్మికులు ఊచకోతకు వస్తానని 1886 నుంచి ఈ రోజు వరకు కొన్ని లక్షల మంది నాయకులు ఉరిదీయబడ్డరు, చంపబడ్డరు, కాల్చబడ్డరు, అరెస్ట్ అయినరు. మనం అందరం కూడా కొన్ని లక్షల సమ్మెలు చేసినాం. దాని ద్వారా ఈ హక్కులన్నీ నచ్చినాయి. ఇలా చెప్పిన సీతారామయ్య గారు చెప్పిన హక్కులన్నీ నచ్చినాయి. ఒక్క కలం పోటుతో ఇలా పార్లమెంట్లో బలం ఉందని ఒక్కసారి రద్దు చేసి పడేసింది.
ఏది పోతుందో చెప్పలేదు, ఏది ఉండదు. ఇది పోతుందని చెప్పడానికి ఏం లేదు, ఏది ఉండదని చెప్పడానికి ఇంకా ఏమి లేదు. మొట్టమొదటి సీఎంపీఎఫ్ తీసుకుంటున్నాం, ఇప్పుడు 12% తీసుకుంటున్నాం. పిఎఫ్ కట్ అవుతా ఇప్పుడు 10%. అంటే 1,00,000 రూపాయల ప్రతి కార్మికుడు 4,000 రూపాయలు ఫస్ట్ అమలైన తెల్లారి కట్టు. అలవెన్సులు తీసుకుంటున్నాం, ఇప్పటికే 40-50% ఉంది. వేజ్ బోర్డు నాటి వరకు 80% అయితే అలవెన్స్. అందులో 50% రాగానే సీలింగ్, బేసిక్ మీద 50% వస్తే సీలింగ్ ఇచ్చి ఉండదు. అంటే 80 అంటే 30% అంటే 30,000 కట్టు. సమ్మె చేసే హక్కు లేదు. ఎప్పుడైనా 11 రోజుల ముందు సమ్మె, 14 రోజులు సమ్మె నోటీస్ ఇస్తే సమ్మె చేసేటోళ్ళం. ఇప్పుడు 60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. 60 రోజులు సమ్మె జరిగితే ఏం జరుగుతుందో తెలుసా మనకి? సమ్మె జరిగితే సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత చర్చల పేరుతో సంవత్సరాల కాలపై చేసినా నువ్వు సమ్మె చేస్తానికి వీల్లేదు. ఒకవేళ సమ్మె చేస్తే సమ్మె చేసిన వాడికి 2 సంవత్సరాలు జైలు శిక్ష, 2 లక్షల పెనాల్టీ కట్టాలి కార్మికులంతా. సమ్మె చేసే కార్మిక సంఘం 10 సంవత్సరాలు జైల్లో ఉండాలి, 10 లక్షల పెనాల్టీ కట్టాలి. ఇంకెవరైనా సమ్మె చేస్తారా? ఇలా గెలిచే సంఘం అంటున్నాం మనం. గెలిచే సంఘానికి 51% ఓట్లు రావాలి. ఎవరికైనా వస్తాయా? సింగరేణి చేతులుగా ఈ దేశ చరిత్రలో 51% ఓట్లు వచ్చినా అమెరికా ప్రెసిడెంట్కి కూడా రాలే, 2 పార్టీలు పోటీ చేసే దగ్గర కూడా రాలే. ఈ దేశంలో 10 పార్టీలు 10 కార్మిక సంఘాలు పనిచేసే దగ్గర 51% ఓట్లు వస్తాయా? ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వచ్చినాయా? నరేంద్ర మోడీకి వచ్చినాయా? కానీ కార్మిక సంఘ ఎన్నికలు మాత్రం 51% ఓట్లు వచ్చినాయి, రికగ్నైజేషన్. లేకపోతే యాజమాన్యం దాసం చేసుకుంటూ ఉండాలి. కాంట్రాక్ట్ కార్మికులకు 175 రూపాయలు పార్లమెంట్ చట్టం చేసిన జీతం అని. 175 రూపాయలు ఏంటయ్యా అని ప్రశ్నిస్తే ఒక మంచి హోటల్ పోతే టిఫిన్ కూడా రాదు. కానీ కుటుంబం అంతా బతకాలి 175 రూపాయలకి. అంటే అన్ని నేనే ఇస్తానా? బియ్యం ఇస్తానా, నూనె ఇస్తానా, పప్పులు ఇస్తానా, ఆస్తులు ఇస్తానా, స్కూల్ ఇస్తానా, వాళ్ళకెందుకు ఇంకా డబ్బులు అంటాడు. ఇప్పుడు ఇలా యాజమాన్యాల దగ్గర కొట్లాడి మనం 500 600 ఇప్పిస్తున్నాం కాంట్రాక్టర్ వర్కర్లకి. ఇప్పుడు ఎప్పటి నుంచి యాజమాన్యాలు కాంట్రాక్టర్లు ఇస్తారా? పార్లమెంట్ అత్యుత్తమ పార్లమెంట్ చట్టం చేసిండు, నేను 175 కనుక రూపాయలు తక్కువ ఇస్తా ఎక్కువ ఇస్తా అన్నాడు. మనం లొల్లి చేసి కోర్టుకు పోయినా చెల్లం. మరి అత్యుత్తమ పార్లమెంట్లో చట్టం చేసినప్పుడు చట్టానికి లోబడి కోర్టులు పనిచేస్తాను అనుకున్నప్పుడు యాజమాన్యం పనిచేస్తాయి. మనకేమైనా అన్యాయం జరిగితే ఎవరి దగ్గరికి వెళ్తాం? కార్మిక సంఘాలకు వెళ్తాం, ఏఎల్సీ దగ్గరికి వెళ్తాం, సిఎల్సీ దగ్గరికి వెళ్తాం, లేబర్ కోర్టుకు పోతాం, హైకోర్టుకు పోతాం, సుప్రీం కోర్టుకు పోతాం, కోర్టు గెలిచి కేసు గెలిచేస్తాం. ఎందుకు? పార్లమెంట్లో మనకు అనుకూలమైన చట్టాలు ఉన్నాయి కాబట్టి. ఇలా అక్కడనే అనుకూలం తీసేస్తే రేపు సస్పెండ్ డిస్మిస్ అయితే కోర్టే నీ కేసు స్వీకరించదు. పార్లమెంట్లో ఈ తీర్మానం అయిపోయింది, అత్యుత్తమ చట్టం అయిపోయింది, కాబట్టి నువ్వు కోర్టుకు పోయే హక్కు లేదు, ఏఎల్సీ లేడు, కార్మిక సంఘాలు ఎవడు ఉండడు.
మరి ఇట్లయితే ఇంకా రాబోయే సంఘం పెట్టుకోవాలంటే మనం ఇంతకుముందు 11 మంది ఉంటే సంఘం పెట్టుకున్నాం. ఇప్పుడు 10% కార్మికులు కొత్త కార్మిక సంఘం పెట్టుకోవాలంటే రీచ్ చేసుకోవాలంటే నమోదు చేసుకోవాలి. 40,000 మందిలో 4,000 మంది ఆ కార్మిక సంఘానికి మద్దతు తెలుపుతామా? మేము అందరం పోటీ చేస్తే ఎవరికైనా 4,000 ఓట్లు వచ్చిన సంఘాలు ఎన్ని ఉన్నాయి? అంటే సంఘం పెట్టుకునే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు. అంటే చాలా విషయాలలో ఇంకా ఏది మిగలట్లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎంత ఎందుకోసం ఇందాక సీతారామయ్య గారు చెప్పారు కదా, పారిశ్రామికవేత్తల లాభం జరగడం కోసం చేస్తున్న పని. పారిశ్రామికవేత్తలకు ఈ చట్టాలను అడ్డం ఉన్నాయి కాబట్టి రద్దు చేసింది. ఆ చట్టాలు అమలు చేస్తున్నప్పుడు కార్మిక సంఘాలు కార్మికుల అండ ఉంటున్నాయి కాబట్టి మా కార్మిక సంఘాల కోరలు వీకేసింది. ఫస్ట్ సంఘాల కోరలు, తర్వాత కార్మిక కోరలు, తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మాలి, ఆదాయం లాంటి అమ్మాలి లాంటి పారిశ్రామిక చేతులు పెట్టాలి, మనం నంజగా తినాలి వాళ్ళ ప్లాన్. ఇవాళ జరుగుతున్నది అది. అన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇక వేతన ఒప్పందాలు కావాలి, మాకు పీఎఫ్లు కావాలి, మాకు పెన్షన్లు కావాలి, లాభాల వాటలు కావాలి, ఇంక్రిమెంట్ లేదు, ప్లేడీలు లేవు, పిహెచ్డీలు లేవు, ఇవన్నీ కొట్లాడుతున్నాం కదా. ఇప్పుడు 10 గంటల దినం ఈ రోజు నుంచి అమలు, నిన్నటి నుంచి అమలు. మన రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం నిన్నటి నుంచి అమలు చేసింది 280, సారీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటున్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడ ఇచ్చిన జీవోను మన రాష్ట్రం కూడా అమలు చేసింది నిన్న అసెంబ్లీలో. అది కూడా అయిపోయింది. 282 జీవో రిలీజ్ అయింది. రేపు మాపు సింగరేణి కూడా ఇవన్నీ అమలు చేయడానికి సిద్ధమైంది. అందుకే చెప్పాలి, జేఏసీ మీటింగ్ చాలా అంశాలు ఉన్నాయి చెప్పాల్సినవి. కాబట్టి మనిషికి 5 నిమిషాలు మాట్లాడాలనుకున్నాం కాబట్టి ఇంకా వివరంగా చెప్పలేను. రేపో మాపో ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మీద కూడా చేయాల్సి వస్తుంది. ఈ కంపెనీలో మళ్ళీ సమ్మె చేయాల్సి వస్తుంది. ఇది ఆరంభం మాత్రమే గుర్తుపెట్టుకోండి. రైతు యుద్ధం మనకు అది ఆదర్శం. దేశంలో మన ప్రపంచంలో చాలా చూస్తున్నాం. ఈ నరేంద్ర మోడీ దించడం, గద్దరించడం పెద్ద పెద్ద క్వశ్చనేం కాదు. ప్రజలు, కార్మికులు కర్షకులు తలుచుకుంటే 10 నిమిషాల్లో గద్దె దిగిపోతాడు. పక్కన బంగ్లాదేశ్ చూడలేదా? పక్కన పాకిస్తాన్ చూస్తలేమా? పక్కన శ్రీలంక చూస్తలేమా? నిన్న మొన్న చైనా చూస్తలేమా? ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తే ప్రజలంతా ఏకమైతే పార్లమెంటు కాదు ఈడ్చి పెట్టుకునే దేశాలు పోయిన ప్రభుత్వాలు, ప్రధానమంత్రులు చూసినాం. లాస్ట్ మిగిలింది ఆ ఉద్యమం ఒక్కటే. రాబోయే కాలంలో కార్మిక సంఘాలు, రాజకీయ అన్ని పిలుపులిస్తాయి. తరిమి తరిమి కొట్టాల్సిన ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని తరగొట్టాల్సిన అవసరం వస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వర్క్షాప్ సోదరులు మన మీద ఉన్న నిందను ఒడగొట్టుకోండి. సాట్ సాట్కి వచ్చి డ్యూటీలు చేసుడు, పొద్దున 5 గంటలకు వచ్చి డ్యూటీ చేసుడు, మీరు లేకపోతే ఇక్కడ మొరిగేదేం లేదు, కంపెనీకి వచ్చే నష్టం ఏమి లేదు, ఉత్పత్తి వచ్చేది అందరిని సమ్మెలు చేస్తున్నారు. 4 మస్తలు ఉంటే పేడెత్తానో ఇంకేదో ఏవో ఆలోచించకండి దయచేసి. మన ఐక్యత కోసం సమ్మె, ఇందులో పేద ఇవత్త అవత్త ఏమి చెప్పట్లే. ఒకే ఒక డిమాండ్, మన కోడ్లు ఏవైతున్నాయో చట్టాలు రద్దు కావద్దని.
అందుకే ఐక్యంగా నిలబడదాం, అందరం చౌరస్తకద్దాం, మానవారం అన్ని సంఘాలతో చేస్తాం. మేము అన్ని ఒక్క సంఘమా? మా అందరి సిద్ధాంతం ఒకటేనా? తెల్లట్లా కొట్లాడుకుంటున్నాం కదా, అయినా ఎందుకు ఒకటేనా? వీళ్ళందరికీ నౌకర్లు ఉన్నాయా? వీళ్ళందరూ బీదోళ్ళ? ఈ చట్టాలు రద్దు అయితే మేమన్నా రోడ్డున పడతామా? అయినా నెల రెండు నెలల కాంచెలు మీకోసం ఎందుకు తిరుగుతున్నాం? పూర్వీకులు సంపాదించిన హక్కులన్నీ ఎంలో కలిసిపోతున్నాయి. కనీసం రాబోయే తరాలకు అందిద్దాము, మనతోటి అంతం కావద్దని మొరబెట్టుకుంటూ తిరుగుతున్న కార్మికుల దగ్గర. అందుకే దయచేసి మీరు అందరూ కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా వర్క్షాప్ గేట్ తొక్కద్దని విజ్ఞప్తి చేస్తూ సమ్మెను 100% విజయవంతం చేసి చౌరస్తకు మానవాళి కోసం రావాలని రేపు విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you అందరికీ.